ఓసి, వాడు నీకు బిస్కెట్ ఇస్తున్నాడు, నువ్వు కరిగిపోకు.
లేదు బామ్మగారు, నన్ను వదినా అని పిలిచాడు. ఉండు చందు.
మేడం, ఈరోజు నా పుట్టినరోజు మేడం. క్లాస్ మొత్తం చాక్లెట్లు పంచేద్దాం. ఇదిగోరా చాక్లెట్. ఇదిగో చాక్లెట్.
నేను చెప్పాను కదా, నా ముక్కు నన్ను మోసం చేయదని.
సరే, నీ ఫ్రెండ్స్ ఎవరినైనా తోడుకు తీసుకోపో.
నానమ్మ, నువ్వు నిజం చెప్పకపోయినా వదిన నిజం చెప్పింది. Thank you వదిన.
అబ్బా, ఎవరిని తీసుకోపోదాం? చందు.
అవును, ఇంతకు స్వీట్స్ ఎందుకు తెచ్చినట్టు?
ఎందుకు తేవడమేంట్రా? మీ అన్నయ్యకి పల్లవికి పెళ్లి కుదిరింది కదా.
మేడం, ఈరోజు నా పుట్టినరోజు మేడం.
ఆ ఆనందంలో దీని నోరు తీపి చేద్దామని తీసుకొచ్చాను.
అయితే ఆ లెక్కన స్వీట్ పెట్టాల్సింది వదిన కాదు, నాకు.
నీకా? నీకెందుకురా?
ఎందుకేంటి నానమ్మ? మమ్మీని వీళ్ళ పెళ్లిని కన్విన్స్ చేసింది ఎవరు? నేనే కదా.
అవునరా, నా బంగారు తండ్రి.
నా నెత్తి మీద పెళ్లి అనే పెద్ద బండ పెట్టి మీరు స్వీట్లు తింటున్నారా? చెప్తాను ఆగండి.
మీరు వెళ్ళి చూడండి, నేను వీటి పని కానిస్తాను.
శాన్విక. ఏయ్ శాన్విక దాని పేరు.
అమ్మా! ఆ!
ఏమైంది శాన్విక? ఏమైంది?
తల పగిలిపోతుంది, విపరీతమైన నొప్పి.
సడన్ గా తలనొప్పి ఎందుకు వచ్చింది?
ఎందుకు వచ్చింది అంటే ఇదేమైనా చిక్కుమా? ఫోన్ చేసి మీ ఇంటికి వస్తున్నాను అని చెప్పి రావడానికి వచ్చింది. పల్లవి, కొంచెం తలకు ఆయిల్ పెట్టి మసాజ్ చేయి.
అదెందుకు చేస్తుంది?
ఏ, ఎందుకు చేయదు? నీకేనా చేస్తుంది? ఏ, ఇంటికి కోడలు కాబోతున్నానని 10 మందికి చెప్పి బిల్డప్లు ఇస్తుంది కదా. ఆడపడుచుకు ఆ మాత్రం చేయలేదా?
ఆయిల్ తీసుకుని వస్తాను.
మెడ ఇచ్చేస్తా. ఏంమా?
అబ్బా!
మళ్ళీ ఏమైంది?
కాలు లాగేస్తుంది. ఇదిగో, తలాపేసి కాసేపు కాళ్ళు పట్టు.
ఏంటి, అది నీ కాళ్ళు పట్టాలా?
పోన్లేండి పాప గారు, కాలు నిజంగానే పట్టిందేమో, బాధ చూస్తే తెలియట్లేదు. సరే సాన్విక.
కాళ్ళు చాలు, తల పట్టురా.
అయ్యో, ఏమైంది?
ఏమైందంటావేంటి? నా మెడ పట్టేసింది, పక్కకు తిప్పేసా.
తిక్క కుదిరింది.
సరే, సెట్ చేయి నా మెడని.
అమ్మో, నా వల్ల కాదు.
వల్ల కాదు అంటే?
ఏదో తల పడుతూ ఇలా తిప్పితే అటు పక్కకు తిరిగి అంత గట్టిగా ఇటు పక్కకు తిప్పితే ఇంకా నొప్పి పుడుతుంది కదా. మా ఆడపడుచుకి అన్నిసార్లు నొప్పి పుట్టించడం నాకు అస్సలు ఇష్టం లేదు.
ఇదిగో, చంపేస్తాను. కావాలని ఇవన్నీ చేస్తున్నావు కదా.
నువ్వు ఇవన్నీ కావాలని చేయలేదా?
తలనొప్పి వచ్చిందని తల పట్టమన్నావు, కాలు నొప్పి వచ్చిందని కాలు పట్టమన్నావు. అదేమో పోనీలే అని అన్ని సేవలు చేస్తుంటే హిహిహి అని ముసిముసి నవ్వులు నవ్వుకోవడం నేను చూడలేదనుకున్నావా?
అవన్నీ కాదు నానమ్మ, ముందు నా మెడ తిప్పమను.
చెప్పాను, ముందు దానికి నువ్వు సారీ చెప్పు.
లేదంటే ఇలానే ఉండు.
Okay, sorry.
అమ్మా, చూడు, ఏదైనా పనులు చేయాలంటే నాతో చేయించుకో, కాదనట్లేదు. కానీ నన్నేదోలా ఇబ్బంది పెట్టాలని చూస్తే మాత్రం రిజల్ట్ ఇలాగే ఉంటుంది. అర్థమైందా ఆడపడుచు గారు? బయలుదేరు.
పోసి మెడలు జాగ్రత్త.
సారీ బాబు గారు.
నువ్వెందుకే సారీ చెప్తావు? అది కావాలని చేసింది, అందుకే దానికి తిక్క బాగా కుదిర్చావు. ఇదిగో, ఈ ఇంట్లో వాళ్ళకి రోగం కుదరాలి అంటే నువ్వే కరెక్ట్. నువ్వు కోడలు అయితే ఒక్కొక్క తిక్క కుదురుతుంది. నువ్వు ఏమాత్రం మెతగ్గా ఉన్నా నిన్ను ఆడిచ్చేస్తారు. వాళ్ళ సంగతి తర్వాత చూసుకుంటావని నాకు నమ్మకం ఉంది, కానీ ఆ చంటిని అక్షితని కూడా కాస్త చూడవే.
ఏం భాష అది?
అక్షిత చంటి ఎర్రమొహంగా ఉన్నట్టు నాకు అనిపిస్తుంది.
చిలి బులి అనుకుని.
అదేం లేదు బాబు గారు, అయినా నా చెల్లెలి జీవితం కన్నా నాకేదీ ఇంపార్టెంట్ కాదు. అవన్నీ నేను చూసుకుంటాను కదా.
ఉమ్.
సరేలేవే, వీళ్ళందరికంటే ముందు నా మనవడి సంగతి చూడు. అసలే వాడు నీ మీద కోపంగా ఉన్నాడు.
పల్లవి మీద పడ్డ నింద చెరిగిపోవాలి అంటే వీళ్ళిద్దరికీ పెళ్లి చెయ్యాలి.
మీ ఇష్ట ప్రకారమే ఈ పెళ్లి చేద్దాం.
ఈ పల్లవి వల్ల కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నాను. పల్లవి పల్లవి పల్లవి.
ఏంటి నా పేరు జపం చేస్తున్నారు? ఏంటి నా పేరు తలుచుకుంటున్నారు?
ఆ, నీ వల్ల నా జీవితం ఎంత నాశనమైందో తెలుసుకొని ఏడుస్తున్నాను.
ఓ, అయితే కోపంతో తలుచుకున్నావన్నమాట. నేను ఇంకా ప్రేమతో ఏమో అనుకున్నాను.
నువ్వు కొద్దిగా నువ్వు హెల్ప్ చేయాలి మనీ, కొద్ది నువ్వు హెల్ప్ చేయాలి.
తీసుకుని బుర్ర పగలగొట్టేస్తా.
అగుంచు అగుంచు.
ఎందుకంత కోపం?
నీ వల్ల అసలు నేను మ్యూజిక్ మీద కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నాను. నువ్వు ఎలాగైనా మంచి ట్యూన్ చేయాలని స్టార్ట్ చేశాను.
ఇట్లా చెప్తా.
ఇది కనిపించేటట్టు చేయాలి. ఎట్లా? వెనక్కి వెళ్ళి ఒకసారి చెప్తా, నేను పట్టుకోకుండా.
ఒక రాజకుమారి వెళ్తున్నాడంట.
ఏంటి పురాణమా?
చెప్పేది విను. అలా వెళ్తూ ఉంటే చాలా మంది ఎదురుపడ్డారు.
పట్టుకోకుండా.
వాళ్ళందరూ చాలా మంచి అమ్మాయి కనపడ్డారంట. ఆ.